మనం చూస్తూ ఉంటాము, ఒక ఊరికి చేరకముందే మన కంటికి కనబడే మొదటి దృశ్యం ఆకాశాన్ని తాకేలా నిలబడి ఉన్న ఆలయ గోపురం. ఆ గోపురాన్ని చూసిన క్షణంలోనే మన మనసు భక్తిభావంతో నిండిపోతుంది. కానీ ఆ గోపురాలు ఎందుకు అంత ఎత్తు కడతారు? అందులో ఉన్న రహస్యాలేమిటి? rajagopuram, విమాన గోపురం, ఉపగోపురాలు ఈ మూడు ఎందుకు వేరువేరు? ఇంకా గోపురం పైభాగంలో కలశంలో దాచిన మహా రహస్యం ఏమిటి? ఈరోజు శాస్త్రం, adhyathmikam, పురాణాలు అన్నిటినీ కలిపి తెలుసుకుందాం ఈ వీడియోలో. ఆలయ ప్రాకారం వెలుపల ప్రధాన ద్వారం పైభాగంలో ఉండే ఎత్తైన శిఖరం దూరం నుంచే కనబడుతుంది. శిల్పకళలో పౌరాణిక దృశ్యాలు, యుద్ధాలు, పండుగలు అన్నీ ఇక్కడ చెక్కబడి ఉంటాయి శిల్పాలుగా. వీటి ప్రధాన ఉద్దేశం భక్తుడిని ఆలయ దిశగా దారి చూపడం. ఆలయ ప్రధాన విమాన గోపురం గర్భగుడి పైభాగంలో ఉండే పవిత్రమైన శిఖరం. పరిమాణం చిన్నదైనా శక్తి ఎక్కువ. ఇందులో కలశం ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. ఇక ఉపగోపురాలు ఆలయం లోపల ఇతర దేవతల సన్నిధులపై ఉండే చిన్న గోపురాలు. ఆ దేవత శక్తిని కేంద్రీకరించడమే లక్ష్యంగా ఉంటుంది. వాస్తు ప్రకారం ఆలయంలో శక్తి సమతుల్యం కోసం ఇవి తప్పనిసరిగా ఈ ఉప ఆలయాల గోపురాలు అయితే ఉంటాయి. rajagopuram చాలా ఎత్తుగా ఉంటుంది. అందుకు గల కారణాలు ఏమిటంటే యాత్రికులకు దిశ చూపడం, ఊరి ప్రతిష్టను తెలియజేయడం, శిల్పాల ద్వారా విద్యా సంస్కృతి పంచడం, భక్తిభావం పెంపొందించడం. విమాన గోపురం శక్తి కేంద్రీకరణ చేస్తుంది. కలశం ద్వారా ఆకాశానికి శక్తి ప్రసారం అవుతుంది. భూమి ఆకాశం కలయికకు ఇది ఒక ప్రతీక. ఉపగోపురాలు ప్రధాన శక్తిని మద్దతు ఇవ్వడం, భక్తుడి యాత్రను క్రమబద్ధీకరణగా మలుస్తుంది ఉపగోపురం. ఇక కలశం అంటే గోపురం లేదా విమాన పైభాగంలో ఉండే లోహపు సాధారణ లేదా పంచలోహ పాత్ర. దీని లోపల యంత్రాన్ని స్థాపిస్తారు. ఇది శక్తి నిల్వ చేసే దైవిక చిప్ లాంటి విషయం. ఈ యంత్రం తామ్రపత్రం లేదా రాగి పలకపై పంచాక్షరాలు, జ్యామితీయ చిహ్నాలు, శ్రీచక్రం, శివయంత్రం మొదలైనవి చెక్కి సిద్ధం చేస్తారు. యంత్రాన్ని ప్రతిష్ఠించే ముందు వేద మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. దీనితో గోపురం దైవశక్తి ప్రసార యంత్రంగా మారుతుంది. ఆలయం చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఫీల్డ్ ఏర్పడుతుంది. గోపురం కలశానికి వార్షికోత్సవాలలో అభిషేకాలు చేయాలి. ప్రాకారం ప్రాంగణం ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉండాలి. శిల్ప పరిరక్షణ.
గోపురంపై శిల్పాలను కాపాడేందుకు పునరుద్ధరణ పనులు సమయానుకూలంగా చేయాలి. కలశం లేదా విమాన ప్రాంతానికి అనధికారులు చేరకుండా కాపాడుకోవాలి. దర్శనం, ధ్యానం. దూరం నుండే గోపురాన్ని చూసి మంత్రజపం చేస్తే శక్తి మనలోకి చేరుతుంది. ప్రదక్షిణం రాజగోపురం నుండి మొదలుకొని upagopuralu దాటి చివరికి ప్రధాన విమానం గోపురం వద్ద నమస్కరించడం. కలుష దర్శనం సాధ్యమైతే కలుషాన్ని చూసి ప్రణామం చేయడం. ఇది దైవిక శక్తిని ఆకర్షిస్తుంది. మంత్రస్పర్శ, యంత్ర ప్రతిష్ఠ చేసిన కలుషం వైపు నిలబడి సంబంధిత మంత్రం జపించడం. గోపురం కేవలం రాళ్లతో కట్టింది కాదు, అది మన శక్తి శిఖరం. కలుషం కేవలం లోహపు పాత్ర కాదు, అది దైవశక్తి నిల్వ చేసే పావన పాత్ర. మన పూర్వీకులు గోపురాలను శాస్త్రం, శిల్పం, భక్తి కలిపి నిర్మించారు. మన బాధ్యత వాటిని కాపాడుకోవడం, వాటి శక్తిని సద్వినియోగం చేసుకోవడం మన బాధ్యత. గోపుర దర్శన పుణ్యాయ ప్రదక్షిణ పదే పదే సర్వపాప వినాశాయ సర్వమంగళ సిద్ధయే. గోపుర దర్శనం ద్వారా పుణ్యం కలుగును. ప్రతి ప్రదక్షిణ అడుగుతో పాపాలు నశించి అన్ని మంగళాలు సిద్ధిస్తాయని ఈ మంత్రం యొక్క అర్థం. ఇది ఈ వీడియోలో మనం చెప్పదలుచుకునేవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.